ఇక్కడ అన్ని పార్టీల ప్రజలు ఉన్నారు బ్రదర్, ఎందుకలా కంగారు? ఏదేమైనప్పటికీ ఈ సమావేశానికి మీరు ఏ
పార్టీకి చెందిన వ్యక్తి అయినా కూడా ఒక ఆశతో మా గురించి మేము చెప్పేది వినడానికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా కరోనా అంటే మనం రోజు, నేను డాక్టర్నే కాబట్టి మనం అందరం రోజు పనిచేస్తూ ఉంటాం, అందులో పెద్ద స్పెషల్ ఏం లేదు. బట్ కరోనా టైంలో ఇంట్లో పిల్లలు కూడా వదిలేసినా కూడా అందరినీ ఆదుకొని ఆ రోజు మీరు నిలబడ్డారు. మీరు, మేము కానీ డాక్టర్లు కానీ ప్రపంచం అంతా. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా మనందరికీ రుణపడి ఉండాలి అనేది నేను చెప్తా ఉన్నాను. ఇవన్నీ పోతే జనరల్గా ఈ సమావేశాలు ఏంటివంటే మీ బాధలు, మీ సమస్యలు. ఈ సమస్యల్ని రెండు బ్రాడ్గా తీసుకుంటే, ఒకటి వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉండేటువంటి సమస్య, రెండోది ఒక మనిషిగా జీవన విధానంలో ఉండేటువంటి సమస్యలు, ఒక ఫ్యామిలీకి సంబంధించినవి. మరి వర్క్లో తీసుకుంటే జనరల్గా ఎక్కడైనా ఏముంటాయి, నేను డాక్టర్నే, నేను అమెరికాలో చూశాను, ఇక్కడ చూశాను, వర్క్ కల్చర్ చూశాను, మనందరం రోజు కలిసి పనిచేసే వాళ్ళం. బట్ అయినప్పటికీ కూడా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది చాలా ఇంపార్టెంట్. డాక్టర్లకి కానీ డాక్టర్లతో అసోసియేట్ అయ్యే వాళ్ళకి నేను చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటా, డిగ్నిటీ ఆఫ్ లేబరు ఇక్కడ తక్కువ, అమెరికాలో కూడా వాస్తవంగా కొద్ది గొప్ప తక్కువ. ముఖ్యంగా మేము చూస్తూ ఉంటాం కొంతమంది సర్జన్స్ వాళ్ళు ఒక్కొక్కసారి మాట్లాడే విధానం కానీ చూసే విధానం కానీ కొంత డిఫరెన్సెస్ ఉంటాయి. ఈ విషయంలో కూడా మనం రేపు ట్రైనింగ్లో ట్రైన్ చేసేటప్పుడే వ్యక్తులని మెడికల్ స్కూల్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఒక ఎథిక్స్, ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ మీద కోర్సులు పెట్టినప్పుడు మాత్రమే అలాంటి వ్యక్తిగత వ్యత్యాసాలు, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్ని ఇంప్రూవ్ అవుతాయి. ఆ విషయంలో రూట్ కాజ్ మీద పనిచేసే దాంట్లో నేను ఒక చర్య తీసుకుంటానని మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఇది చాలా ఇంపార్టెంట్, భావోద్వేగాలకు సంబంధించినటువంటిది. రెండోది శాలరీస్. మీరు చూస్తూ ఉంటే జనరల్గా బయట మనం మాట్లాడితే, ప్రజలతో మాట్లాడితే వీళ్ళు హాస్పిటల్ బిల్లులు కట్టలేక చచ్చిపోతున్నామని వాళ్ళు చెప్తా ఉంటారు. మరి హాస్పిటల్ పెట్టిన వాళ్ళని అడిగితే మాకు ఇన్కమ్ లేదని వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. మరి మీరు చూస్తే మాకు శాలరీలు సరిపోవట్లేదంట, మరి డబ్బులు ఎక్కడ పోతున్నాయో అర్థం కావట్లేదు. ఇది నిజమైన సమస్య యాక్చువల్గా ఈ రోజున. దీనికి అమ్మా అట్లా లేదులే, ఒక వ్యక్తి అని కాదు, వ్యక్తుల్ని తిట్టుకునే బదులు అంటే మన వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలను అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే వీటికి ఏదో కారణాలు మనం లాంగ్ టర్మ్ గా ఫిక్స్ చేయగలం. జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ ఇంకోళ్ళు కానీ 5 ఏళ్ళు ఉంటాం, అది కాదు కదా సమస్య. ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఎక్కడ చూసినా ఈ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరిగిపోయి హాస్పిటల్ ఒకటి బిల్డ్ చేయాలంటే కాస్ట్ బాగా పెరిగిపోతుంది. చాలా ఎక్విప్మెంట్ ఇంటర్నేషనల్ గా మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి రావాల్సిన అవసరం, దానికి ట్యాక్సెస్ కట్టడంతో హాస్పిటల్ మేనేజ్మెంట్స్ అప్పులు తీసుకొచ్చి ఆ వడ్డీలు కట్టలేక మీకు జీతాలు ఇవ్వలేక ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. ఇది రూట్ కాజ్ అని నేను అనుకుంటా ఉన్నా. ఈ విధంగా అంటే ఇప్పుడు అమెరికాలో కూడా అందరూ హాస్పిటల్స్ కడతారు, కానీ ల్యాండ్ వాల్యూస్ ఇంత ఘోరంగా ఉండవు. ఇక్కడంతా ఇక్కడ కానీ హైదరాబాద్ కానీ కొన్ని ఏరియాలో చూసుకుంటే ఇంత ల్యాండ్ వాల్యూస్ ఉండకూడదు మనిషికి. ఒక్క హాస్పిటల్ కనే కాదు, ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఈరోజు సామాన్యుడు ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి. ఈ ల్యాండ్ రేట్స్ ని కంట్రోల్ చేసే విధానం కూడా ల్యాండ్ హోర్డింగ్ జరుగుతూ ఉంది. అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కొన్ని వందల ఎకరాలు ఇట్లా హోల్డ్ చేసుకోగలగటం, వాటికి ఒక ప్రాపర్ ట్యాక్స్ విధానం లేకపోవడంతో బ్లాక్ మనీ ఇవన్నీ వచ్చేసి రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగిపోతా, ఇవన్నీ వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలు. ఈ సమస్యల వల్ల ఈరోజు అందరూ కూడా ఈ విధమైనటువంటి ఇబ్బందులు మనం పడుతూ ఉన్నాం. ఈ విధానంలో అంటే ప్రతి ఒక్కరికి కావాల్సిన ల్యాండ్ అంటే కొంచెం ల్యాండ్ అవైలబిలిటీ పెంచాలంటే మనం రోడ్లు కనుక విపరీతంగా వేస్తే కొంచెం అవుట్ సైడ్ కూడా ల్యాండ్ అవైలబిలిటీ పెరుగుతుంది. ల్యాండ్ అవైలబిలిటీ పెరిగితే ల్యాండ్ రేట్స్ తగ్గుతాయి, అన్నీ వస్తాయి. ఇలాంటి సమస్యల మీద కూడా నేను రేపు పార్లమెంట్ లో పోరాడబోతా ఉన్నాను. ఇంకొకటి వైలెన్స్. మీరు చూస్తా ఉంటే పేషెంట్లు, ఒక వ్యక్తి చనిపోతే పొరపాటున ఏదన్నా ఆ హాస్పిటల్ మీద పడిపోయి డాక్టర్లను కానీ వ్యక్తిగత సిబ్బంది కానీ అందరినీ కూడా కొట్టేటువంటి పరిస్థితి. ఈ విధానం కూడా మారాలి. దీనికి సంబంధించినటువంటి చట్టాల గురించి కూడా మన లోక్సభలో మాట్లాడి చర్చించి అలాంటి వాటికి ఒక రకమైనటువంటి పనిష్మెంట్స్ కూడా సివియర్ గా ఉండే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. నాలుగోది వర్కర్ సేఫ్టీ. మీరు వర్క్ చేస్తూ ఉంటే నర్సులు కానీ ఇంకొకరు కానీ ఆ పేషెంట్ లిఫ్ట్ చేసే విధానం కానీ వాటిలో ప్రాపర్ ట్రైనింగ్ లేకపోవడం నర్సింగ్ స్కూల్స్ లో, లేకపోతే మీరు ఓవర్ టైం వర్క్ చేయటం, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి పట్ల కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే నేను అన్ని ఇక్కడ అక్కడ హాస్పిటల్స్ లో పనిచేశాను. నేను అందరూ అక్కడ ఉన్నా కూడా అందరిని అడుగుతా ఉంటాను, కామన్ ఇష్యూస్. ఈ కామన్ ఇష్యూస్ అన్నింటినీ కూడా వన్ బై వన్ తీసుకొని ఒక నెక్స్ట్ 5-10 సంవత్సరాల్లో ఏ విధంగా చట్టాలు తీసుకువచ్చి మూల రూట్ కాజెస్ ని కంట్రోల్ చేసి అందరి జీవితాల్లో మార్పులు తెచ్చే విధంగా ప్రయత్నిస్తాను. అదొకటి. రెండోది, మీరు ముఖ్యంగా అందరూ అడుగుతున్నది ఇన్సూరెన్స్. ఈ రోజున ఇన్సూరెన్స్ కూడా వాస్తవంగా అయితే హాస్పిటల్స్ కానీ ఎంప్లాయర్స్ కానీ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తే ఈ ప్రాబ్లం ఉండదు గవర్నమెంట్. సరే, ఏదేమైనప్పటికీ ఏ కారణం అన్నా కానీ ఈరోజు హాస్పిటల్స్ వాళ్ళు అడిగితే వాళ్ళు డబ్బులు లేవంటున్నారు, ప్రాఫిట్స్ లేవంటున్నారు, అందుకని వాళ్ళు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. దాని గురించి మీరు ప్రభుత్వాల్ని ఇన్సూరెన్స్ చేయమని అడుగుతా ఉన్నారు. సరే, ఇవన్నీ చర్చిద్దాం. నేను మీ ఇష్యూని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకువెళ్తాను. ఇది టెంపరీగా సాల్వ్ అవుతుందని నేను కన్నా దీన్ని లాంగ్ టర్మ్ లో ఎలా చేయాలి అనేదే ఇక్కడ చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ మనిషి కూడా కష్టపడి పనిచేసేవాడు పిల్లల స్కూల్ గురించి ఆలోచించకూడదు.
హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆలోచించకూడదు, ఆరోగ్యం గురించి ఆలోచించకూడదు. ఈ మూడు కనుక చేయగలిగితే ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ జీవితంలో సక్సెస్ అయిపోయినట్టే అనేది నా ఒపీనియన్. ఇవి కూడా ఈరోజు మనం చూస్తూ ఉంటే గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే ప్రభుత్వాలు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి, అక్కడేమో క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరకట్లేదు. మళ్ళీ ప్రైవేట్ స్కూల్స్ పంపించాల్సి వస్తుంది. ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తే బస్సు దగ్గర నుంచి అన్ని విపరీతమైన ఖర్చు. స్కూలు కనుక correct quality education free school చేయగలిగితే విపరీతమైన భారం తగ్గిపోతుంది ప్రతి మధ్యతరగతి వ్యక్తి. ఇళ్ళు కూడా మరి ఇంత రేట్లు కాకుండా కొద్దిగా తక్కువలో మిడిల్ క్లాస్ వాళ్ళు కనుక కట్టుకోగలిగే విధంగా చేస్తే ఆ రెంట్లు కూడా లేకపోతే అది సగం భారం పోతుంది. మూడోది హెల్త్ ఇన్సూరెన్స్. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చక్కగా అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక లార్జ్ యూనివర్సిటీ హాస్పిటల్స్ అన్ని సబ్ స్పెషాలిటీస్ ఉండే విధంగా పెద్ద పట్టణాల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. అవి పెట్టి కాస్ట్ కనుక తగ్గించగలిగితే, ఈ మూడోది కనుక సాల్వ్ చేయగలిగితే మిగిలిన ఏ వ్యక్తి అయినా కూడా సామాన్య జీవితంలో ప్రశాంతంగా బతకగలుగుతారు. అలాంటి విజన్ ఉండి అలాంటి వ్యక్తులు చేయగలిగేటువంటి దానికి నేను ముందుండి ప్రభుత్వాలకు కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, కేంద్ర ప్రభుత్వాల్లో కానీ ఈ ఇష్యూస్ మీదే నేను నిరంతరం ఫైట్ చేయబోతా ఉన్నాను. వచ్చే 10 సంవత్సరాల్లో తప్పకుండా ఈ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో వాటిలో ఎంతో కొంత మీరు మార్పు చూస్తారు రాబోయే రోజుల్లో. ఇవన్నీ కాకుండా గవర్నమెంట్ పరంగా తీసుకోవాల్సిన మినిమం మీరు అన్నట్టు గంజాయి, మందు. ఈ రోజున మీరు కూడా పొద్దున 8 గంటల నుంచి వెళ్ళిపోతారు, పొద్దున్న ఇంట్లో వెళ్ళిపోయి వర్క్ చేసుకొని సాయంత్రం ఎప్పుడో వస్తారు. వచ్చాక వంటలు వండుకుంటా బిజీ బిజీగా ఉంటారు. ఆ పిల్లలు ఎడిపోతున్నారో తెలియదు, ఏమి తాగుతున్నారో తెలియదు, ఏమి తింటున్నారో తెలియదు, ఎవడు ఏ చాక్లెట్ల రూపంలో గంజా ఇస్తున్నాడో తెలియదు. తల్లిదండ్రులు చూసుకోలేనటువంటి పరిస్థితి, చాలా హృదయ విదారకమైనటువంటి సిచ్యువేషన్. నాకు అర్థం అవుతుంది, ఎందుకంటే నేను కూడా పిల్లలు ఉన్నటువంటి వ్యక్తిని. రోజు పిల్లలు స్కూల్కి వెళ్తే ఏ రోజు ఎలా వస్తారో తెలియని ఆవేదనతో ఉన్నటువంటి వ్యక్తిని. కాబట్టి లోకేష్ గారు కూడా ఇదే ఆలోచనతో ఉన్నారు. కంపల్సరీగా గంజాయిని మాత్రం కంట్రోల్ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను, మాట ఇస్తా ఉన్నాను. ఒక పోలీసు వ్యవస్థ కానీ అధికారులు కానీ నిజంగా తలుచుకుంటే గంజాయి కాదు దేన్నైనా కూడా 48 గంటల్లో మనం కంట్రోల్ చేయగలం. కానీ ఈరోజు వ్యవస్థలన్నీ కూడా నాయకుల దగ్గర నుంచి మొత్తం అవినీతిమయం అయిపోయారు. కాబట్టే ఈరోజు ఇంతటి గంజాయి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలన్నిటినీ వాడి ప్రతిపక్షాల మీద ఉన్న కేసులు పెడతారు, చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెడతారు. కానీ ఆ వ్యవస్థల్ని గంజాయి కంట్రోల్ చేయడానికి మాత్రం వాడలేనటువంటి దుస్థితిలో మనం ఈ రోజు ఉన్నాం. ఏదేమైనప్పటికీ మీరందరూ ఇక్కడ కొంతమంది ఆయన అభిమానులు ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని బాధ పెట్టదలుచుకోలేదు. మీరు నేను ఒక్కటే కోరుకునేది, మీకు పోటీ చేసే వ్యక్తులు మాధవి గారు ఉన్నారు, రజనీ గారు ఉన్నారు, నేనున్నాను, కిలారి రోశయ్య గారు ఉన్నారు. మీరు ఒక 10 మందిని అడిగి తెలుసుకోండి, మా వ్యక్తిత్వం ఏమిటి, మేము ఎందుకు వచ్చాము ఈ రోజున రాజకీయాల్లోకి, మేము ఏం చేయాలనుకుంటున్నాం అనేది తెలుసుకొని, మీరు ఎప్పటి నుంచో మా నాన్న, మా అమ్మ, మా తాత కాంగ్రెస్ వైఎస్ఆర్ అభిమానులు అని కాకుండా, ఎందుకంటే పార్టీలు మారిపోయినప్పుడు, వ్యక్తులు మారిపోయినప్పుడు భావజాలాలు కూడా మారిపోతూ ఉంటాయి. ఫ్రెష్గా ఇంకొకసారి ఆలోచన చేసి ఇద్దరికి ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి, మీకు ఎవరు మేలు చేస్తారో తెలుసుకుని వాళ్ళకు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you, thank you.